జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ, మందు పేరుతో డబ్బులు భారీగా వసూలు చేస్తున్నారు, ఒక పక్క అమ్మఒడిస్తూనే నాన్న బుడ్డి అంటూ లాగేస్తున్నారు అన్నారు. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఇప్పుడు ఎలా ఉంది? ఏదో తెలంగాణలో ఒకటి ఉంటుంది, ఏం చేసినా సరే దేత్తడి పోచమ్మ గుడి అంటారు. అలాగా ఇప్పుడు అమ్మఒడి లేదు, ఆ దేత్తడి అనేది కూడా లేదు, ఏమి లేదు, ఉన్న తడి ఆరిపోద్ది అనమాట. ఇప్పుడు నాలుక మీద అలాగని చెప్పి నాలుక మీద తడి ఆరిపోతే మందుబాబులు ఉండలేరు. అలాగని చెప్పి ఇప్పుడు జోబులో తడి ఆరిపోద్ది. ఇంతకు ముందు పోనీ అమ్మఒడి వచ్చేవి, ఆ డబ్బులు ఇలా లాగేస్తున్నాడంటే ఆ పదిహేను వేలు ఎలా ఖర్చు పెట్టారు అని. ఇప్పుడు ఆ తల్లికి వందనం పేరుతో ఇస్తున్న ఆ తల్లికి వందనము లేదు, ఆ అమ్మఒడి డబ్బులు లేవు, ఏమీ లేవు. కాకపోతే ఇప్పుడు మద్యం రేట్లు పెంచేశారు. అలాగని మందు తాగడం మానేస్తారా అంటే వాళ్ళ జోబులో డబ్బులకి ఇప్పుడు చిల్లు పడుతుంది కంప్లీట్గా. దానికి తోడు ఇప్పుడు రేట్లు పెంచేశారు, పది శాతం రేట్లు పెంచేశారు. దీనికి ఏం చెప్పాలి రాజకీయాల్లో అంటే, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడినా చెల్లుద్ది, అధికారంలోకి వచ్చే తర్వాత కూడా మనం ఏం చేసినా చెల్లుద్ది. అప్పుడు ఏం మాట్లాడినా చెల్లుద్ది, ఇప్పుడు ఏం చేసినా చెల్లుద్ది అన్నట్టుగా రాజకీయం నడుస్తుందా? మందు బాబులు ఒక రకంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి నచ్చిన బ్రాండ్లు మార్కెట్లోకి వచ్చి నేను సంతోషపడాలా, లేదంటే అప్పట్లో మద్యం ధర పెంచేసాం కాబట్టి Jagan దించేసాం, మళ్ళీ ఇప్పుడు వచ్చిన రూపంలో డబ్బులు ఇచ్చేవాడు ఇప్పుడు బాబు గారు అదే ఇవ్వట్లేదు, ఇప్పుడు నా కష్టార్జితమే బయటికి వెళ్ళిపోతుంది, మందు రూపంలో కడుపులోకి వెళ్ళిపోతుందని బాధపడ్డారు. ఒక రకంగా ఇది కూడా మద్యపాన నిషేధం దిశగా ఏమన్నా అడుగులు పెడితే హ్యాపీయే, అందరూ కుటుంబాలన్నీ సంతోషంగా ఉంటాయి. అలా కూడా ఉంటుంది. పెడితే అక్కడ బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి, వీధికి ఒక బెల్ట్ షాప్ అన్నట్టుగా ఉంది. బెల్ట్ షాపులు తగ్గించండి అని చెప్పి ఆ పార్టీ ఎమ్మెల్యేలే గొడవ చేస్తున్నారు. మన తిరువూరులో కొలికపూడి శ్రీనివాస్ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మొత్తం వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న బెల్ట్ షాపులు తీసేయాలని చెప్పి ఆయనే ఉద్యమం చేశాడు. ఇక మరి ఈ పరిస్థితి ప్రజలు అలా అర్థం చేసుకుంటారు. దీని నుంచి రేపొద్దున్న దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది ఎన్నికల మీదనే చూడాలి.